భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ జిల్లా పరిషత్ బాలికల హై స్కూల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం పాల్వంచ పట్టణంలో ర్యాలీలో పాల్గొని మాట్లాడుతూ పాఠశాలలో పునః ప్రారంభమవుతున్న నేపథ్యంలో జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో అధునాత సౌకర్యాలతో స్కూల్ సిద్ధం చేశామని, విద్యార్థులను ఘనంగా స్వాగతం పలికేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, బడిబాట కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి చదువుకునే పిల్లల వివరాలను తెలుసుకుని వారికి బడికి పంపే విధంగా తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తున్నామని, స్కూల్ ప్రారంభం నుంచే విద్యార్థులకు పుస్తకాలు మరియు స్కూల్ డ్రెస్సులను పంపిణీ చేస్తున్నామని అలాగే అన్నారు.
పేరెంట్ తోని మాట్లాడి వాళ్ళ పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారా, ఒకవేళ వెళ్తుంటే ఏ స్కూల్కి వెళ్తున్నారు. ముఖ్యంగా ఈ ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏమనగా, వన్ మోర్ థింగ్ ఏంటి అంటే, జూన్ ట్వెల్త్ నుంచి ఇప్పుడు మన ఏదైతే స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయో కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి మొత్తం రినోవేట్ చేసి ఆ, చాలా కొత్త ఫేస్ తోటి మనం గవర్నమెంట్ స్కూల్స్ అనేది ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ప్రజెంట్ చేయబోతున్నాం. దానికి సంబంధించిన అన్ని వర్క్స్ కూడా ఇప్పుడు కంప్లీట్ అవుతున్నాయి మన డిస్ట్రిక్ట్ లో కానీ స్టేట్ లో కానీ. సో పిల్లలు ఎప్పుడైతే ట్వెల్త్ కి మన స్కూల్స్ లో ఎంటర్ అవుతారో ఒక గ్రాండ్ welcome ఇవ్వాలని మేము as district administration, as state government మేము కోరుతున్నాము. కాబట్టి మీరు అదే విషయాన్ని తల్లిదండ్రులకు మీరు తెలిపి తెలియజేసి వాళ్ళందరి పిల్ల వాళ్ళ పిల్లల్ని కూడా మీరు కంపల్సరీ గవర్నమెంట్ స్కూల్ కి ఆ, ఆ, రప్పించాలని మేము ఆ, కోరుతున్నాం మిమ్మల్ని. అదేవిధంగా ఫెసిలిటీస్ ఏదైతే ఉన్నాయో, స్కూల్ యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ, ఈసారి ఫస్ట్ డే ఆఫ్ the స్కూలే వాళ్ళకి మేము ఇవ్వడం జరుగుతుంది. సో అద అదే కాకుండా సంవత్సరం అంతా కూడా ఏదైతే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో దానికి ఏ- ఏ విధంగా తీసుకోకుండా మన గవర్నమెంట్ స్కూల్స్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఫెసిలిటీస్ అనేది స్టేట్ గవర్నమెంట్ డెవలప్ చేస్తుంది. సో ఇదే విషయాన్ని.